జిల్లా పాణ్యం మండల పరిధిలోని తోగర్చీడు గ్రామంలోని దళిత కాలనీలో రోడ్డు దెబ్బతిని ఆధ్వర్యంగా చిన్నపాటి వర్షానికి నీరు రోడ్డుపై చేరి ప్రజలకు ఇబ్బందిగా మారుతుంది. దీంతో నీరు వెళ్లేందుకు మార్గం లేక రోడ్డుపై నిల్వ ఉండి దుర్వాసన వెదజల్లుతున్నట్లుగా కాలనీవాసులు చెబుతున్నారు. అధికారులు స్పందించి రోడ్డుకు మరమ్మతులు చేసి నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని కాలనీవాసులు కోరుతున్నారు. రోజు కురుస్తున్నటువంటి వర్షాలకు రోడ్డు మొత్తం బురదమయంగా మారినట్లుగా తెలిపారు. దీంతో ద్విచక్ర వాహనదారులు, ఆటోలు, బాటసారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లుగా కాలనీవాసులు వాపోయారు. కాలనీ చుట్టూ బురద, నీళ్లు ఉన్నందున పాములు సంచరిస్తున్నాయని కాలనీవాసులు పేర్కొంటూ ఉన్నారు. అధికారులు చర్యలు తీసుకుని రోడ్డు వేయాలని ప్రజలు వాపోతున్నారు. ఇస్మాయిల్ గ్రామవాసి న్యూ కాలనీలోని దారుణమైన రోడ్లతో వర్షాకాలం బురద గుంటల గుండా విద్యార్థులు, రైతులు ప్రయాణిస్తూ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, మురికి నీటిని ఇండ్ల మధ్యనే ఏర్పాటు చేయడంతో వర్షాకాలం దోమలు ప్రబలి కాలనీ ప్రజలు విషజ్వరాల బారిన పడుతూ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారని, దశాబ్ద కాలంగా ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకోవటం లేదని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రోడ్లు, కాలువలు, మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని న్యూ కాలనీ వాసులు కోరుతున్నారు.
సీతాబాలని చెట్టు గారు
ఏం చేస్తా ఏంటికి ఆడ బురద ఏంటి?
ఆడ బురద అయిందని ఇలా కాలు
అవునా, ఓకే.
బురద బురద అయిందని పోలేకపోతున్నాం మేము. రోడ్లు సరిగ్గా లేవు, మాకు కష్టంగా ఉంది.
యా స్కూలు?
తొగర్చుడు
తొగర్చీడు,
పాణ్యం మండలం.
పాణ్యమ్మ.
గ్రామం. నా పేరు నాలచమ్మ. మా నా పేరు నాలచమ్మ. మా పాణ్యం మండలం తొచ్చిడు గ్రామము. మాకు గత ఇరవై ఏళ్ళ నుంచి నీళ్లు, రోడ్లు, లైట్లు అంది ఇది లైట్లు అంది వేస్తామంటున్నారు, పలకకుండా. ఈ ప్రభుత్వం పోయింది, ఇంకొక ప్రభుత్వం పోయింది, మళ్ళీ ప్రభుత్వం వస్తున్నాయని మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లే. ఎవరైనా అడుగుతుంటే పాణ్యం పోతే నంద్యాల మండలం అంటారు, నంద్యాలకు వచ్చి పాణ్యం మండలం అంటున్నారు. మాకు ఏదో ఒకటి సహాయం చేయాలని అడుగుతున్నాం.
చూస్తున్నారు, పోతున్నారు. మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లే. కాలనీలో మాకు రోడ్లు, మురికి కాలువలు, వాన వర్షం అనేది కాలువలు పోకుండా నిలబడిపోయినాయి. మాకు దోమలు, పాములు అన్నీ వచ్చి మాకు ఇబ్బంది పెడుతున్నాయి. పిల్లలు స్కూల్కి పంపించాలంటే మాకు చాలా ఇబ్బంది ఉంది. ఒక మంచినీళ్ళకి పోవాలంటే మాకు పోలేకుండా ఈ మురికి కాలువ నుంచి దాటుకొని మాకు అదొకటి న్యాయం చేయాలని కోరుతున్నా అధికారులను.
చెప్పమ్మా ఇప్పుడు.
నా పేరు వెంకటలక్ష్మమ్మ, తొగర్చిడి గ్రామం, పాణ్యం మండలం.
మండలం తొగర్చేడు గ్రామం సార్, పాణ్యం మండలము. ఇక్కడ వర్షాలు పడి నీళ్లు నిలబడి విషజ్వరాలతో పాములు, తేళ్ళు అన్నీ తిరుగుతున్నాయి. బడికి పోయి పిల్లలకు ఇబ్బంది ఉంది. బయటికి పోయి బయటికి కానీ కూడా కష్టంగా ఉంది సార్. మాకు దయించి మాకు ఏదైనా చేయండి సార్. వస్తున్నారు అధికారులు, వస్తున్నారు, చూస్తున్నారు. ఇంతకుముందు కూడా నెల కిందట పెట్టినాం మేము. పెడితే ఎవరు వస్తున్నారు, చూసినారు, పోతున్నారు, వెళ్ళిపోతున్నారు. కనీసం ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు చాలా ఇబ్బంది సార్. రోడ్డు ఎట్టుందో అసలు సార్ ఇక్కడ.
గతంలో ఎవరికి పిటిషన్ ఇచ్చినారు?
ఎం Nandyal D P madam వచ్చింది, ఎంఆర్ వచ్చినారు, అందరు సార్ వాళ్ళు వచ్చి చూసిపోయినారు.
Nandyal D P madam, M R O వచ్చినాడు.
ఏదో పైకి పంపిస్తాము, చేస్తాంలే అన్నారు సార్. ఇంతవరకు ఏం లేదు, స్పందన లేదు, ఏం లేదు. మాకు ఏదో న్యాయం కూర్చోమని కోరుతున్నాం మేము. తలకాయలు ఓ నాడు ఇంట్లోనా జరా రోడ్డు మీదకి నా ఏదో ఫోటో తీస్తున్నాడు.
చెప్పు.
సెవెంత్ క్లాస్ చదువుతున్నా. తొగర్చిల్లో మా బడింది.
ఉమ్,
ఈడ బురద అయినాయి. మా మా బట్టలు
ఉమ్,
బురద అవుతున్నాయి. అంటే బడికి లేట్ అవుతున్నాయి. బురద బురద అయిందని పోలేకపోతున్నాం మేము. రోడ్లు సరిగ్గా లేవు, మాకు కష్టంగా ఉంది. తొగర్చుడు
తొగర్చుడు,
పాణ్యం మండలం.
పాణ్యమ్మ.
మాట్లాడ మాట్లాడు.
సీతాబాలం చెట్టు గారు
హలో, Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.